Hi, June first twenty twenty two it's my engagement day. అసలు నేను అనుకోలేదు ఇంత త్వరగా మ్యారేజ్ చేసుకుంటా అని. త్వరగా అంటే చిన్నపిల్లనేమీ కాదు, I'm twenty two right now. పెళ్ళి అనేది ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్లో మేజర్ రోల్ ప్లే చేస్తుంది. నా పెళ్ళికి మా డాడీ కానీ మా అక్క కానీ ఎవ్వరూ కాంప్రమైజ్ అవ్వలే. ఉన్నంతలో నాకు గుర్తుండిపోయేలా చేయాలనుకున్నారు. ఈవెన్ మా బావగారు కూడా చాలా సపోర్ట్ అన్నమాట. నా ఎంగేజ్మెంట్లో భోజనానికి వచ్చిన ప్రతి ఒక్కరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట, ఫుడ్ చాలా బాగుందని. ఏ మిడిల్ క్లాస్ ఫాదర్కైనా కావాల్సింది అదే కదా. పిలిచిన వాళ్ళు అంతా వచ్చి మంచిగా తిని మనకి బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్తే దానికి మించిన అచీవ్మెంట్ ఇంకోటి లేదు కదా.
பாடும் பாடல் நம் கதை சொல்லும் காதல் சின்ன ஆசை பெரியோசை இசையாவே மாறும். நம் இதயம் ரெண்டும் சேரும் ஒரு புதிய பருவம் பாடும் சின்ன ஆசை பெரியோசை இசையாக.